హాయ్ అండి, నమస్తే. Welcome to సునీత వంటలు పిండి వంటలు ఛానల్. ఈరోజు వీడియో కొబ్బరి అన్నం అండి. ఒకప్పుడు బిర్యానీ అంటే ఏంటో తెలియని రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా పెళ్ళిళ్లకు, శుభకార్యాలకు కొబ్బరి అన్నాన్ని కానీ బగారా రైస్ని కానీ ఎక్కువగా చేసుకుంటూ ఉండేవాళ్ళండి. ఇప్పుడైతే అందరి చేతుల్లోకి ఫోన్లు రావటం వల్ల ఎన్నో రకాలైన బిర్యానీలు ఎలా తయారు చేసుకోవచ్చో ప్రతి ఒక్కరికి తెలిసిందండి. అందువలన అయితే ఈ కొబ్బరి అన్నాన్ని వండుకోవటమే మానేశారండి. కానీ ఈ కొబ్బరి అన్నం అనేది చాలా ఆరోగ్యకరమైందండి. కొబ్బరి మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. మరి ఇంత మంచి వంటని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేను ఒక 4 కొబ్బరికాయలను తీసుకొని పగలు కొట్టుకొని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ వేసుకుందామండి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలను తీసుకొని వీటిని కూడా ముక్కల కింద కట్ చేసుకుందామండి. నేను కొబ్బరిని మిక్సీ పట్టుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక అర లీటర్ వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ కొబ్బరి పాలను వడకట్టుకోవాలండి. నేను ఒక గిన్నెకి మెత్తటి క్లాత్ని కట్టి వడకట్టుకుంటున్నాను. స్టైనర్తో అయితే కొబ్బరి పిప్పు అనేది కిందకి దిగుతుందండి. అందుకే నేను క్లాత్లో వడకట్టుకుంటున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి పాలన్నిటిని కూడా పిండేసుకోవాలండి. ఈ కొబ్బరి పిప్పు మనకి అవసరం లేదండి. దీనిలో నుంచి వచ్చిన పాలు మాత్రమే మనం ఈ కొబ్బరి అన్నంలో వేసుకుంటాము. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పలావ్ గిన్నెను ఒక దాన్ని పెట్టుకొని ఆయిల్ని వేసుకుందామండి. ఈ కొబ్బరి అన్నంలోకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదండి. కొబ్బరి పాలల్లో కూడా ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఉల్లిపాయలు టమాటాలు వేగేంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి పలావ్ దినుసులన్నీ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి.
ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మూతను పెట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందామండి. నేను 2 కేజీల రైస్కి 2 స్పూన్ల అల్లాన్ని మాత్రమే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు చాలా తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర, పుదీనా అవి వేసుకుందాం. కొంచెం కరివేపాకును కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూతను పెట్టేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని పోసుకుందామండి. నేను దీంతో రైస్ని కొలుచుకున్నానండి. మీరు ఏదైనా సరే గిన్నె అయినా గ్లాస్ అయినా 1కి 1.5 చొప్పున వాటర్ని తీసుకోవాలి. నేను 2 లోటాల రైస్ని తీసుకున్నాను కాబట్టి 3 లోటాల వరకు కొబ్బరి పాలని పోసుకోవాలండి. కానీ నాకు కొబ్బరి పాలు అన్నవి 1.5 వరకే వచ్చినాయండి. మిగిలినవి వాటర్ పోసుకుంటున్నాను. మూడో లోటాలో వాటర్ కొంచెం తగ్గించానండి. మనం రైస్ కడిగినప్పుడు అడుగున కొంచెం వాటర్ ఉంటాయి, అవి సరిపోతాయండి కరెక్ట్గా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని దీనిలోకి వేసేసుకుందామండి. ఈ కొబ్బరి అన్నంలోకి నేను నార్మల్ రైస్నే వాడుతున్నానండి. బాస్మతి రైస్ కన్నా ఈ రైసే టేస్ట్గా ఉంటుంది. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూతను పెట్టుకుందామండి.
ఇప్పుడు మూతను తీసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుందామండి. ఈ కొబ్బరి అన్నం వైట్గా కన్నా ఇలా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూతను వేసుకొని ఈ రైస్ బాగా ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ పూర్తిగా ఉడికిపోతుందండి. ఇప్పుడు చివరిగా ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందామండి దీనిలోకి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ కానీ బంగాళదుంప కుర్మా కానీ అదిరిపోతాయండి. నేనైతే చికెన్ కర్రీని చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ని సిమ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే కొబ్బరి అన్నం రెడీ అయినట్లేనండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ కొబ్బరి అన్నం సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసారు కదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కనుక ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching అండి.